Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథం ఇరవై మూడవ కీర్తన ఐదవ వచనం చదువుకుందాం. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. చదవబడిన వాక్య భాగంను ప్రభు దీవించునుగాక. హల్లెలూయా. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు. ఎవరు మన శత్రువులు అనంటే మనుషులు కాదు, కానీ సాతాను, సాతాను యొక్క అనుచరులు. ఆ యొక్క శత్రువుల ఎదుట యేసు ప్రభు వారు ఏం చేశారంటే భోజనాన్ని సిద్ధపరిచాడు. ఆయన సిద్ధపరిచిన భోజనం ఏంటంటే మనందరికీ తెలుసు, ఆయన శరీరాన్నే ఆహారంగా ఇచ్చాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయంలో అంటాడు, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానీయము. యోహాను సువార్త ఆరవ అధ్యాయం యాభై ఐదవ వచనం, నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. యేసుప్రభువారు సిద్ధపరిచినటువంటి ఆహారము, శత్రువుల ఎదు ఎదుట మరి మన కొరకు సిద్ధపరిచిన ఆహారం ఏంటంటే ఆయన శరీరమే, ఆయన రక్తమే నిజమైన ఆహారంగా, నిజమైన పానంగా ఆయన సిద్ధపరిచాడు. కాబట్టి ఆ యొక్క భోజనపు బల్లలో మనం చేరి యేసుప్రభు వారి యొక్క శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనం తీసుకుంటున్నప్పుడు అది ఎవరి ఎదుట తీసుకుంటున్నామంటే శత్రువు ఎదుట. హల్లెలూయా. అపవాది ఎదుట తీసుకుంటున్నాం. అప్పుడు అపవాదికి ఏం గుర్తొస్తుందంటే, మరి ఏదెను తోటలో మరి ఆదాము హవ్వ ఏం కష్టపడకుండా ఆహారాన్ని తీసుకునేలాగా దేవుడు ఏర్పాటు చేశాడు. కష్టపడి ఆహారాన్ని తినేలాగా వాళ్ళని మరి ఉంచలేదు, కానీ మరి సమస్తము సిద్ధపరిచి ఈ ఆహారాన్ని తినండి అని చెప్పాడనమాట. ఆ ఆహారాన్ని సాతాను వారి దగ్గర నుంచి మరి తొలగించాడు. వాళ్ళను మోసపుచ్చడం ద్వారా కష్టపడి చెమటోడ్చి ఆహారాన్ని పొందు సంపాదించుకునేలాగా శాపంలోనికి నెట్టివేశాడు. తర్వాత మరలా అరణ్యంలో ఇస్రాయేలీలు మరి ఉచితంగా దేవదూతల ఆహారాన్ని భుజించారు. అయితే శత్రువైన అపవాది ఏం చేశాడు, మరలా ఆ ఆహారం విలువ తెలియకుండా చేశాడు. వాళ్ళు ఏం చేశారంటే, ఇది తిని తిని మాకు విసుగు వస్తుందని విసుక్కున్నారు, దేవుని మీద తిరగబడ్డారు, సణుక్కున్నారు. ఆ విధంగా అపవాది మరి దేవుడు మనిషికి ఇస్తున్నటువంటి శ్రేష్టమైన ఆహారాన్ని పొందనీయకుండా మరి వారిని ఆటంకపరుస్తూ వచ్చాడనమాట.
అయితే ఎప్పుడైతే యేసు ప్రభువారు నిజమైన ఆహారంగా పరలోకం నుండి ఈ లోకానికి దిగివచ్చి మరి ఉచితముగా ఈ ఆహారాన్ని ఇచ్చాడో, అపవాది మరి ఆ యొక్క ఆహారాన్ని చూస్తూ ఉన్నాడు. యెషయా గ్రంథంలో మనం చూసినట్లయితే యాభై ఐదవ అధ్యాయములో మనం చూస్తే, దప్పిగొన కొనిన వారలారా నీళ్ల యొద్దకు రండి, రూకలు లేని వారలారా మీరు వచ్చి కొని భోజనము చేయుడి అని పిలుస్తున్నాడు. ఇదిగో దప్పిగొన్న వారు వచ్చి దప్పిక తీర్చుకోండి, ఆకలి కొన్న వారు వచ్చి ఆహారం తినండి, రూకలు మీ దగ్గర లేకపోయినా ఉచితముగా ఈ ఆహారాన్ని భుజించండి అని సమస్త మనుషులను కూడా యేసు ప్రభువారు పిలుస్తున్నాడు. కాబట్టి ఎవరైనా కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి మరి ఆయన యొక్క మరి రక్షణను పొందుకొని ఆ విశ్వాసం ద్వారా బల్ల యొద్దకు చేరి ఆహారాన్ని భుజిస్తున్నప్పుడు మరి శత్రువు అయినటువంటి అపవాది ఎదుట మరి భోజనాన్ని చేస్తున్నారనమాట. మరి ఆ ఆ సమయంలో మరి అపవాది ఎంతగానో సిగ్గుపడతాడు, ఎంతగానో అవమానపరచబడతాడు, ఎంతగానో అసూయపడతాడు. యేసు ప్రభు యొక్క శరీరాన్ని రక్తాన్ని వీళ్ళు మరి ఆహారంగా భోజనంగా మరి తీసుకుంటున్నారు, పానీయంగా తీసుకుంటున్నారు. నేను చేసిన ప్రయత్నాలన్నీ కూడా వృధా ప్రయత్నాలు. చివరికి వాళ్ళు ఒక మరి అత్యున్నత అత్యున్నతమైనటువంటి అల్టిమేట్ ఫుడ్ వీళ్ళు పొందుకొని నిత్య జీవాన్ని పొందుకుంటున్నారు. హల్లెలూయా. ఎవరైనా నా శరీరాన్ని తిని నా రక్తాన్ని త్రాగితే వారు నిత్య జీవాన్ని పొందుతారని కూడా యోహాను సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభువారు సెలవిస్తున్నారు. కాబట్టి ఇటువంటి శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని యేసు ప్రభువారు తన శరీరాన్ని రక్తాన్ని ఇస్తున్నప్పుడు దేవదూతలు భుజించిన ఆహారం కంటే ఇది గొప్పదని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. మీ పితరులు మన్నా తిని చనిపోయినట్టు కాదు, ఈ ఆహారాన్ని తింటే మీరు నిత్యము జీవిస్తారు. హల్లెలూయా. అయితే మరి శత్రువు ఎదుట ఈ భోజనాన్ని తీసుకుంటున్నప్పుడు మనకి మరి నిత్య జీవాన్ని ఒకటి పొందుతున్నాం. అలాగే ఇంకొక బ్లెస్సింగ్ ఏంటంటే, నూనెతో నా తల అంటి ఉన్నావు. యూదులు భోజనానికి వచ్చిన వారి తలను నూనెతో, అంటే ఎవరైతే ఫేవర్ని పొందుతారో. సమూయేలు ఏం చేశాడంటే మరి సౌలును రాజుగా అభిషేకించే ముందు మరి బలి అర్పించి వారు భోజనం చేసి తర్వాత తైలంతో అభిషేకించాడు. అలాగే దావీదును అభిషేకించడానికి వచ్చినప్పుడు కూడా బలి అర్పణ చేసి ఆ తర్వాత అభిషేకించినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారి యొక్క శిలువ బలియాగము, ఆ తర్వాత భోజనము, ఆ తర్వాత మరి నూనెతో తల అంటబడుట. నూనె అంటే అభిషేకం, పరిశుద్ధాత్మ అభిషేకం. మనం రొట్టె విరిచిన ప్రతిసారి కూడా మనం మరి ఆ యొక్క తైలంతో అభిషేకించబడతాం. హల్లెలూయా. ప్రభు బల్లలో ఈ యొక్క భోజనాన్ని శత్రువు ఎదుట తింటున్నప్పుడల్లా కూడా మన తల నూనెతో అంటబడుతుంది. ప్రతిసారి ఆ ఫేవర్ని పొందుకుంటాం. ఫేవర్కి గుర్తు నూనె అనేది. ఎవరి తల మీద పోస్తే మరి వాళ్ళు ఫేవరబుల్ పర్సన్ అన్నమాట. కాబట్టి దేవుని యొక్క దయను పొందుకొని ఆయన యొక్క మరి పరిశుద్ధాత్మ యొక్క అభిషేకాన్ని పొందుకున్నప్పుడు ఏం జరుగుతుందంటే మరి నూనె అనేది, అభిషేకం అనేది ప్రతి కాడిని విరగ్గొడుతుందని యెషయా గ్రంథం పదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం రాయబడింది. The yoke shall be destroyed because of the anointing. అభిషేకం కాడిని విరగ్గొడుతుంది. హల్లెలూయా. ఈ కీర్తన అంతట్లో కూడా దావీదు తను తాను ఒక గొర్రెగా చెప్పుకుంటూ ఈ కీర్తన రాస్తున్నాడు. ఇక్కడ నూనెతో నా తల అంటి ఉన్నావనే మాట కూడా గొర్రెలకు గొర్రెల కాపర్లు ఏం చేస్తారంటే నూనెతో తల అంటుతారు. ఎప్పుడంటే ఆ గొర్రెల తలలోకి ముక్కు ద్వారా కొన్ని ఇన్సెక్ట్స్, చిన్న చిన్న పురుగులు వెళ్ళినప్పుడు అవి చాలా ఇబ్బంది పడుతుంటాయి. చాలా మరి మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాయి. అవి బయటికి రావు, లోపల ఉంటాయి, విసిగిస్తూ ఉంటాయి తిరుగుతూ. అప్పుడు కా కాపరి ఏం చేస్తాడంటే తలని నూనెతో అంటి మర్దనా చేసినప్పుడు ఆ పురుగులు, ఆ చిన్న చిన్న కీటకాలన్నీ కూడా ముక్కు ద్వారా మరలా బయటకు వచ్చేసి అవి కంఫర్టబుల్గా ఉంటాయి. హల్లెలూయా. అట్లాగే అభిషేకించబడినప్పుడు ఏం జరుగుతుంది నీ జీవితంలో అంటే, నీ జీవితాన్ని అల్లకల్లోలం చేస్తూ నిన్ను హింసిస్తూ బాధిస్తున్నటువంటి అపవాది క్రియలన్నీ కూడా లయపరచబడతాయి, కాడులు విరగ్గొట్టబడతాయి. నీ జీవితంలో నువ్వు మోసుకుంటూ వెళ్తున్నటువంటి కాడులు ఏవై ఏవైతే నువ్వు బయట పడలేకుండా మరి నీవు ఉన్నావో మరి ఆ యొక్క కాడులు విరగ్గొట్టబడతాయి. ఆ యొక్క ఇన్కన్వీనియన్స్ అంతా కూడా నీ జీవితంలో నుంచి తొలగిపోయి ఒక శాంతి, సమాధానం నీ జీవితంలోకి వస్తుంది. అదే నూనెతో తల అంటబడుట, అదే కాడిని విరగ్గొట్టుట. కాబట్టి ఈ మరి ప్రభురాత్రి భోజనాన్ని మనం తీసుకుంటున్నప్పుడు మనం నిత్య జీవాన్ని పొందాము, పాపక్షమాపణ పొందాము, ప్రభువుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. అవంతా జరుగుతూనే మరి ఇంకొక కార్యం ఏం జరుగుతుందంటే ఎనాయింటింగ్ అనేది పొందుకుంటాం. హల్లెలూయా. ఫేవర్ని పొందుకుంటాం. ఈ విషయాలు మనం దృష్టిలో ఉంచుకున్నప్పుడు మరి ఇటువంటి కార్యాలు మన జీవితంలో ఇటువంటి మరి ఆశీర్వాదాన్ని పొందుకుంటామన్నమాట. తర్వాత అంటున్నాడు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. ఆ ఆయిల్ తల మీద పోసినప్పుడు ఏమవుతుందంటే ఇతని గిన్నె నిండుతుందంట, పొంగి పొర్లుతుందంట. అంటే నీ జీవితంలో నీ గిన్నె నిండటమే కాదు, అది పొంగి పొర్లి ప్రవహిస్తున్నప్పుడు ఇతరులకు కూడా నీవు బ్లెస్సింగ్గా ఉంటావు. నీ జీవితంలో బ్లెస్సింగ్ పొందుకోవటమే కాదు, నీవు శాంతి పొందుకోవడమే కాదు, నీ కాడి విరగొట్టబట్టమే కాదు, కానీ నీ ద్వారా ఇతరుల యొక్క మరి సమస్యలు కూడా తొలగించే అభిషేకం నీలో నుంచి ప్రవహిస్తూ ఉంటుంది.
నీవు ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుతావు. నీవు ఇతరు ఇతరులకు మరి దీవెనకరంగా మారుతావు. నీ ద్వారా ఇతరుల యొక్క తల కూడా అంటబడి వారు కూడా ఒక మంచి మరి కంఫర్టబుల్ లైఫ్ అనేది పొందుతారు. వారి జీవితంలో ఉన్న ప్రతి చికాకులు తొలగిపోతాయి, ప్రతి మరి ఇబ్బంది తొలగిపోతుంది, వారిని హింసిస్తున్న అపవాది క్రియలు లయపరచబడతాయి. ఇటువంటి మంచి అభిషేకము Lord's communionలో ఉంది. హల్లెలూయా. అంతేకాదు, ఎన్నో మచ్ మోర్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ప్రభు చిత్తమైతే మరి అనేక విషయాలు మీతో షేర్ చేసుకోవాలి కమ్యూనియన్ ప్రభు రాత్రి భోజనం గురించి అని నేను ఆశిస్తున్నాను. మరి ముందు ముందు రోజుల్లో మరి ఒక్కొక్క పరిశుద్ధాత్మ దేవుడు లీడ్ చేసే కొలది మరి ఒక్కొక్క బ్లెస్సింగ్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. కాబట్టి ఈ యొక్క మెసేజ్ కూడా మీకు ఆశీర్వాదకరంగా ఉందని నేను మరి నమ్ముతున్నాను. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. కాబట్టి ప్రభు యొక్క మరి భోజనపు బల్లలో పాలొందే ప్రతిసారి నీ శత్రువు ఎదుట నువ్వు భోజనం చేస్తున్నావని గుర్తుంచుకోవాలి. నీవు యేసయ్య మరి మరి సిద్ధపరిచినటువంటి తన శరీరం తన రక్తం అనే శ్రేష్టమైనటువంటి పరలోకపు మరి ఆ భోజనాన్ని తీసుకుంటున్నప్పుడు నీ యొక్క మరి తల నూనెతో అంటబడుతుంది. నీవు దేవుని యొక్క ఫేవర్ని పొందుకుంటున్నావని, అది నీ జీవితంలో ఉన్న కాళ్ళను విరగొట్టి నిన్ను ఒక బ్లెస్డ్ లైఫ్లోకి మరి బ్లెస్డ్ సిచ్యువేషన్లోకి మరి ఆశీర్వాదకరమైనటువంటి మరి జీవితాన్ని జీవించేలాగా నిన్ను నడిపిస్తుందని, నీ ఇతరులకు కూడా దీవెనకరంగా ఉంటావని విషయాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ యొక్క లేఖన భాగాలు నీ జీవితంలో నెరవేర్చబడతాయి. అటువంటి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.